బ్రదర్, కృష్ణా జిల్లా గుడివాడలో 2.3 కిలోమీటర్ల భారీ రైల్వే ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు కదా, దాని స్టేటస్ చూపించు బ్రదర్. చాలా రోజులైంది చూసి. స్టేటస్తో పాటు ఈ రైల్వే ఫ్లైఓవర్ ఎప్పటిలోగా పూర్తవ్వచ్చు, రైల్వే గేట్స్ దగ్గర అండర్ పాస్లు ఎప్పుడు నిర్మిస్తారు, ఫ్లైఓవర్ని అలానే కింద ఉన్న సర్వీస్ రోడ్స్ని ఎంత వెడల్పుతో నిర్మిస్తారని పూర్తి డీటెయిల్స్ చెప్పు బ్రదర్.
సరే, ఈ వీడియోని పూర్తిగా చూడు, నీకే అర్థమవుతుంది. అందరికీ నమస్కారం, welcome to hey bro channel. Krishna జిల్లా గుడివాడలో భీమవరం మరియు మచిలీపట్నం రైల్వే గేట్స్ దగ్గర చాలా ట్రాఫిక్ ఉంటుంది. భీమవరం రైల్వే గేట్ దగ్గర అయితే విపరీతంగా ఉంటుంది. Vijayawada, Gudivada, Bhimavaram, Nidadavolu railway track doubling పూర్తవడంతో ఏలూరు మీదుగా వెళ్ళే గూడ్స్ ట్రైన్స్ని గుడివాడ మీదుగా మళ్ళిస్తున్నారు. దీనితో గేట్ పడితే చాలు చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి గుడివాడలో భీమవరం మరియు మచిలీపట్నం రైల్వే ట్రాక్స్ని క్రాస్ చేయడానికి రెండింటికి కలిపి ఒకే ఆర్ఓబి నిర్మాణాన్ని సెప్టెంబర్ 2023లో స్టార్ట్ చేశారు. ఈ ఫ్లైఓవర్ బిల్లపాడు నుండి స్టార్ట్ అయ్యి మచిలీపట్నం, భీమవరం రైల్వే ట్రాక్స్ మీదుగా వెళ్తూ గుడివాడ బస్టాండ్ వరకు 2.32 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇది రెండు వరుసల రోడ్డు ఉండే ఫ్లైఓవరు. ఈ ఫ్లైఓవర్ ఎక్కి దిగడానికి వీలుగా gudivada bypass నుండి మరియు మచిలీపట్నం రోడ్డు నుండి 400 మీటర్ల కనెక్టింగ్ ఫ్లైఓవర్స్ కూడా నిర్మిస్తున్నారు. అంటే ఈ ఫ్లైఓవర్లో మొత్తం 4 చోట్ల ఎక్కి దిగడానికి వీలుంటుంది. ఈ ఫ్లైఓవర్ స్టేటస్ని బిల్లపాడు సైడ్ నుండి బస్టాండ్ సైడ్కి చూసుకుంటూ వెళ్దాము. ఇదే flyover starting point. Right side contractor camp office చూడొచ్చు. కింద ర్యాంప్ వర్క్స్ జరుగుతున్నాయి. అలానే దాని పక్కన సర్వీస్ రోడ్స్ కూడా ఉన్నాయి. బిల్లపాడు సైడ్ వెళ్ళడానికి జడ్బీహెచ్ స్కూల్ దగ్గర అండర్ పాస్ ఇచ్చారు. ఈ అండర్ పాస్ తర్వాత పిల్లర్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ పిల్లర్స్ పైన గడ్డర్స్ కూడా పెట్టేశారు. దీని తర్వాత ఉన్నది గుడివాడ మచిలీపట్నం రైల్వే ట్రాకు. ఇక్కడ ఇంకా పిల్లర్స్ వేయలేదు. ఈ ట్రాక్పై ఆర్చ్ షేప్లో ఫ్లైఓవర్ నిర్మిస్తారు. భీమవరం సైడ్ అయితే, భీమవరం ట్రాక్ సైడ్ అయితే నార్మల్ ఫ్లైఓవరే, ఇక్కడైతే ఆర్చ్ షేప్లో నిర్మిస్తారు. అలానే కింద నుండి ప్రజలు రైల్వే ట్రాక్ని క్రాస్ చేయడానికి అండర్ పాస్ కూడా నిర్మిస్తారు. బందర్ ట్రాక్ నుండి పెదకాలువ జంక్షన్ వరకు పిల్లర్స్పై గడ్డర్స్ మొత్తం పెట్టేశారు. ఈ ఫ్లైఓవర్ కింద నుండి స్థానిక ప్రజలు తిరగడానికి వీలుగా 118 అడుగుల భూమిని తీసుకుని ఫుట్పాత్లు, డ్రైనేజీలు కట్టి 18 అడుగుల సర్వీస్ రోడ్లు నిర్మిస్తున్నారు. అలానే రైల్వే ట్రాక్స్ క్రాస్ చేయడానికి 2 ట్రాక్లు కింద అండర్ పాస్లు కడతారు. ఈ ప్రాజెక్ట్ని మార్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వల్లభనేని కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ని ఈపీసీ విధానంలో 317 కోట్లతో నిర్మిస్తున్నారు. డిసెంబర్ 2022లో శంకుస్థాపన జరిగి సెప్టెంబర్ 2023లో ఈ ప్రాజెక్ట్ పనులు మొదలయ్యాయి. దీన్ని స్టార్ట్ చేసిన 2 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని టార్గెట్. రైట్ సైడు పెదకాలువ జంక్షన్ దగ్గర మచిలీపట్నం రోడ్డు నుండి ఈ ఫ్లైఓవర్కి కనెక్టింగ్ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. అలానే left side KTR college side నుండి కూడా ఇంకో కనెక్టింగ్ ఫ్లైఓవర్ వేయాలని ప్లాన్ చేస్తున్నారు.
దూరంగా భీమవరం రైల్వే ట్రాక్ చూడొచ్చు. ఇక్కడ ట్రాఫిక్ మామూలుగా ఉండదు గేట్ పడితే. ఈ ట్రాక్పై నార్మల్ ఫ్లైఓవర్ నిర్మిస్తారు. ట్రాక్పై ఇంకా గడ్డర్స్ పెట్టలేదు. ఇక్కడ కూడా ట్రాక్ క్రాస్ చేయడానికి ట్రాక్ కింద అండర్ పాస్ నిర్మిస్తారు, స్థానిక ప్రజలు కింద నుంచి తిరగడానికి వీలుగా. ట్రాక్ క్రాస్ చేశాక right side Bhimavaram road bypass నుండి ఇంకో కనెక్టింగ్ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. రైట్ సైడ్ చూడొచ్చు. ఇక్కడతో పిల్లర్స్ పూర్తవుతున్నాయి. సో మనం ఫ్లైఓవర్ చివరి ప్రాంతంలోకి వచ్చేసాము. బిల్లపాడులో స్టార్ట్ అయిన ఫ్లైఓవరు 2.32 కిలోమీటర్ల తర్వాత మళ్ళీ ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర ఎండ్ అవుతుంది. మీరు గుడివాడ మొత్తాన్ని ఒక లుక్ వేయచ్చు. ఈ ఫ్లైఓవర్ పూర్తయితే గుడివాడ నుండి భీమవరం, మచిలీపట్నం, పామర్రు, హనుమాన్ జంక్షన్ వైపు ప్రయాణం ఈజీ అవుతుంది. అలానే గుడివాడ పరిధిలో జరుగుతున్న NH165 ప్రాజెక్టులోని బైపాసు, ఫ్యూచర్లో రాబోయే NH216H project bypass ఇవన్నీ పూర్తయితే గుడివాడ మరింత అభివృద్ధి చెందుతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. గుడివాడ నుండి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్లో తెలియచేయండి. చూద్దాం ఎంతమంది ఉన్నారో చూద్దాము. ఫ్లైఓవర్ పరిసర ప్రాంతాలు చూసుకుంటే దూరంగా మచిలీపట్నం, భీమవరం రైల్వే ట్రాక్ కలుస్తున్నాయి రైల్వే స్టేషన్ సైడు. మీరు చూస్తున్నంతా గుడివాడ. కింద ఫ్లైఓవర్ చూడొచ్చు. అలాగే దూరంగా గుడివాడలో నిర్మిస్తున్న కొత్త బైపాస్ కూడా మీరు చూడొచ్చు. కింద ఉన్నది భీమవరం రోడ్డు కనెక్టింగ్ ఫ్లైఓవరు. దూరంగా టిడ్కో హౌసెస్, గవర్నమెంట్ హౌసెస్ చూడొచ్చు. ఇదంతా గుడివాడే. అలాగే ఇటు సైడు గుడివాడ బస్ స్టాండ్ కూడా మీరు చూడొచ్చు. ఇది భీమవరం రోడ్డు బైపాస్లో నిర్మిస్తున్న కనెక్టింగ్ ఫ్లైఓవరు. 400 మీటర్ల పొడవుండే ఈ కనెక్టింగ్ ఫ్లైఓవరు పెట్రోల్ బంక్ దగ్గర మెయిన్ ఫ్లైఓవర్లో కలుస్తుంది. ఇక్కడ పిల్లర్ నిర్మాణం పూర్తయి గడ్డర్స్ పెడుతున్నారు. ఈ కనెక్టింగ్ ఫ్లైఓవర్ వల్ల భీమవరం సైడ్ నుండి వచ్చేవాళ్ళు అటు పామర్రు, ఇటు మచిలీపట్నం వెళ్ళడం సులువు అవుతుంది. పెదకాలువ జంక్షన్ దగ్గర మచిలీపట్నం రోడ్డుకి ఇంకో కనెక్టింగ్ ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. ఇది జంక్షన్ నుండి రైట్కి 400 మీటర్ల పొడవుండే 2 వరుసల ఫ్లైఓవరు. ఇక్కడ కేవలం పిల్లర్ల నిర్మాణం పూర్తయింది, ఇంకా గడ్డర్స్ని పూర్తి స్థాయిలో పెట్టలేదు. ఇలా 3 కిలోమీటర్స్ స్ట్రైట్గా వెళ్తే కొత్తగా నిర్మిస్తున్న gudivada bypass క్రాసింగ్ వస్తుంది. దూరంగా టిడ్కో హౌసెస్ ఇవన్నీ చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో. ఫ్లైఓవర్ కింద రైల్వే ట్రాక్ని క్రాస్ చేయడానికి అండర్ పాసెస్ నిర్మిస్తారు. భీమవరం రైల్వే ట్రాక్ దగ్గర లెఫ్ట్ సైడ్కి అండర్ పాస్ వస్తుంది. ప్రజెంట్ దీని డిజైన్స్ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. మేబీ వీటిని ఫ్లైఓవర్ పూర్తయ్యాక స్టార్ట్ చేస్తారేమో, లేకపోతే ఫ్లైఓవర్ మరియు అండర్ పాస్ వర్క్స్ రెండూ జరుగుతుంటే ట్రాఫిక్ సమస్య మరింత పెరిగిపోతుంది.
మచిలీపట్నం రైల్వే ట్రాక్ దగ్గర కూడా లెఫ్ట్ సైడ్కి అండర్ పాస్ నిర్మిస్తారు. అది సుమారుగా ఇలా వస్తుంది. సో ఇది friends Gudivada flyover status. Present స్టేటస్ని బట్టి చూస్తే ఈ ఫ్లైఓవరు అలానే కింద ఉన్న అండర్ పాస్లు పూర్తి అవడానికి ఇంకొక 1.5 to 2 years పట్టచ్చు. ట్రాఫిక్ కష్టాలు తగ్గించి ఈ ఫ్లైఓవర్ త్వరగా పూర్తి అవ్వాలని కోరుకుందాము.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా డాడీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.